టీడీపీ కార్యాలయం నందు ప్రపంచ మహిళా దినోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ మంత్రి పొంగూరు నారాయణ, అబ్దుల్ అజీజ్, తాళ్లపాక అనురాధ, బీదా రవిచంద్ర సతీమణి జ్యోతి, రేవతి, విజయమ్మ, పద్మజ తదితరులు పెద్ద ఎత్తున మహిళలు పాల్గొని కేక్ కట్ చేశారు.
మహిళల ఐక్యత, మహిళల ఐక్యత, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి. మా మహిళా సోదరు జ్యోతి గారు
జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
సూపర్ యోగ
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈ యొక్క మహిళా దినోత్సవం మహిళలు గతంలో ఇండస్ట్రీస్లో, పర్టికులర్గా వెస్ట్రన్ కంట్రీస్లో ఈ ఇండస్ట్రీస్లో పనిచేస్తూ వాళ్ళ యొక్క ఇబ్బందులు, అనేకమైన ఇబ్బందులు, అంటే వాళ్ళకి టైమింగ్ సరిగా ఉండేది కాదు, లిమిటెడ్ టైమింగ్స్లో వచ్చేయాలనేది కాదు, 10 గంటలు, 12 గంటలు, 16 గంటలు ఆ రోజుల్లో చేయించేవాళ్ళు. అదేవిధంగా వాళ్ళకి సెక్యూరిటీ ఉండేది కాదు. అదేవిధంగా వాళ్ళకి ఎటువంటి ఫెసిలిటీస్ ఉండేవి కాదు, టాయిలెట్స్ కానీ ఎటువంటి. దాని మీద జరిగిన ఉద్యమమే ఈరోజు ఈ మహిళా దినోత్సవం ఏర్పాటు జరిగింది. 1910లో ఒక ఉద్యమం రూపం దాల్చి తర్వాత అనేక దేశాల్లో ఈ ఉద్యమం యొక్క ఫలితంగా ఈ యొక్క అంతర్జాతీయ మహిళా దినోత్సవం వచ్చింది. దీన్ని మొదట ఆదివారం జరిపేవాళ్ళు, అందరికీ కామన్గా హాలిడేస్ ఉండేటట్టుగా చూసుకొని. అయితే దాన్ని అలా కాకుండా ఇంటర్నేషనల్గా ఈ యొక్క మహిళా దినోత్సవం కాబట్టి దీన్ని మార్చి 8గా ఫిక్స్ చేశారు. అయితే ఈరోజు మన రాష్ట్రంలో తీసుకుంటే ఎన్టీ రామారావు గారు కానీ లేదా చంద్రబాబు నాయుడు గారు కానీ అత్యధిక ప్రయారిటీ మహిళలకు ఇచ్చారు. ఎందుకంటే మహిళలు బాగా స్ట్రెంథన్ అయితేనే రాష్ట్రం డెవలప్ అవుతుంది అనే ఉద్దేశంతో లోకల్ బాడీ ఎలక్షన్స్లో 50% చేసిన మహిళలకు కోట, ఆస్తి హక్కులో 50% చేసిన, ఇవన్నీ తెలుగుదేశం చేసింది. ఎందుకంటే వాళ్ళు కూడా చట్టసభల్లో వాళ్ళ వాయిస్ని గొంతెత్తి చెప్పి వాళ్ళ సమస్యల్ని చట్ట రూపంలో చట్టంగా చేస్తే మహిళలు డెవలప్ అవడానికి ఆస్కారం ఉంటుందనే ఉద్దేశంతో చట్టసభల్లో లోకల్ బాడీస్లో 50% ఇచ్చారు.
ఈ విధంగా తెలుగుదేశం మహిళలకి అనేకమైన చేయటం జరిగింది. ఇప్పుడు కూడా చేస్తున్నారు. పొదుపు గ్రూపులు తీసుకుంటే 88 లక్షల పొదుపు గ్రూపులు ఉన్నాయి. వాళ్ళందరూ ఆర్థికంగా డెవలప్ కావాలని పొదుపు గ్రూపులకి అత్యధిక ప్రయారిటీ ఆ రోజు.
అబలలు కాదు. ప్రతి దాంట్లో జెండర్ వ్యత్యాసం లేకుండా ఈరోజు నింగిలోకి కానీ ఈరోజు పోతున్నారు. ఆస్ట్రోనాట్స్, రాకెట్స్ తయారు చేస్తున్నారు, స్పేస్ సైంటిస్ట్. మొన్న ఇస్రోలో చూస్తే ఏదైతే చంద్రయాన్ పంపించామో దాంట్లో కీ సైంటిస్టులు ఎవరంటే మహిళలు, మన భారతీయులు. ఈరోజు మీ అందరూ ఒకటే అర్థం చేసుకోవాలి, మీరు ఎక్స్పర్ట్స్, మీకు ఏం నేర్పించారో దాంట్లో మీరు అందరికన్నా బాగా పని చేయగలుగుతారు. రోజులు మారిపోయాయి. ఆడబిడ్డలు కానీ సమానంగా చూడాల్సిన అవసరం వచ్చేసింది. ఆడబిడ్డలు కానీ చదువులు సమానంగా ఇవ్వాల్సిన అవసరం వచ్చింది. నాకు అడిగితే మీకు ఒక ఆడబిడ్డకి మగబిడ్డకి ఇద్దరికి చదివించే ఒకరికే శక్తి ఉందనుకోండి, నేను ఆడబిడ్డను చదివిమని చెప్తా. ఎందుకంటే మన సమాజంలో కూలో ఏదో చేసుకొని బ్రతకగలుగుతాడు ఒక అబ్బాయి. ఆ ఆడబిడ్డ పరిస్థితి ఏంటి? మనం పెళ్లి చేయంగానే మన పని అయిపోయింది అనుకుంటాం. ఆ భర్త మంచివాడు వస్తాడా, ఆ భర్త ఎటువంటి వాడు వస్తాడా, ఆ అమ్మాయి జీవితం మొత్తం మీరు ఆడబిడ్డగా చేసేసిన వాడిపైన ఆధారపడిపోయి ఉంటుంది. మహిళా శక్తి, ఎందుకంటే మీలో ఉండే పొటెన్షియాలిటీ, మీలో ఉండే కమిట్మెంట్. మన మగవాళ్ళకి 10 రకాల ఆలోచనలు ఉంటాయి. అక్కడ పోయి టీఎన్ఎల్లో కూర్చోవాలంటాడు, అక్కడ పోయి ఫ్రెండ్తో కలిసి తిరగాలంటాడు. మీకు ఏదైనా పని చెప్తే ఎంత డెడికేషన్గా చేస్తారు. అందుకోసమే మీరు మీ బిడ్డలు కానీ ఏది సాధ్యం కాదు అనే మాట మీ డిక్షనరీలోంచి తీసేయండి. ఏది కానీ సాధ్యం చేయొచ్చు. ఆ డిటర్మినేషన్, ఆ సంకల్పం మీలో ఉంటే మీరందరూ కానీ ఉన్నత స్థాయికి వస్తారు.
మహిళలందరూ ఇలా బయటకు వచ్చి ఒక ఉద్యమం, ఒక స్ఫూర్తితో బయటకు వచ్చి మహిళా దినోత్సవం జరుపుకుంటున్నారంటే ఈ రోజుని ఎన్నో ఎంతమందో అంతకుముందు మహిళలు ఎన్నో రోజులు వెనుకబడిన సంవత్సరాలను ఆలోచిస్తే చాలా మంది మహిళలు పోరాటంతో ఈ మహిళా దినోత్సవం అనే ఒక రోజుని నిర్ధారించి అందరూ ఆ ఉత్సవాన్ని జరుపుకునేటట్టు మహిళలందరికీ ఒక గుర్తింపు పొందిన రోజు ఇది మార్చి 8వ తేదీ. అలాగే ఈ మహిళా ఉద్యమం అనేది మహిళా రోజున ఎంత అభివృద్ధి చెందింది, మహిళల పురోగతి ఎంత జరిగింది అనేది ఒకసారి మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజుని మనం గుర్తించాలి. అలాగే ఇక్కడ చేసిన నాయకులందరూ ఈ ప్రభుత్వాన్ని నిలబెట్టాలన్నా కూల్చాలన్నా ఉన్న శక్తి మహిళల్లోనే ఖచ్చితంగా ఉందని నా నమ్మకం. ఇంతమంది మహిళలు ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు ఏ విధమైన అభివృద్ధి కోరుకుంటున్నారో దాన్ని ప్రభుత్వంలో వాళ్ళు నిలబెట్టి చేయకపోతే ఆ గవర్నమెంట్ ని పడదోసి కొత్త గవర్నమెంట్ ని ప్రభుత్వాన్ని ఏర్పరచుకునే శక్తి ఈ మహిళలకే చాలా ఉందని నా నమ్మకం. మీ ఉద్దేశం కూడా అలా.